అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్తూ రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఎర్ర జెండా ఎర్ర జెండా ఎన్ని ఏలు అన్నట్టు ఎర్ర కారు వచ్చింది. ఇక మనం పొద్దుగాల పొద్దుగాల ఇక పాట అయితే పాడట్లే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Zen Estilo model two thousand twelve. Second car వచ్చేసి Alto K ten V X I model two thousand twelve. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లు ఉన్నాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Zen Estilo L X I model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chill, total company paint, one two piece touch-ups అయినాయి. సెవెంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. Second owner car, eighty percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? But two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పినారు. మనం అంత పెట్టమని చెప్పినాం. One lakh thirty six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, సెవెంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Original body, original engine, new battery ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఓకేనా? హైదరాబాద్ లొకేషన్, సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు ఇడ్లీ బోండా అంట. ఏమో ఇప్పుడు పొద్దుగాల పొద్దుగాల ఎవరో ఒకరు వస్తారు, బిజినెస్ చేసుకోవాలి. మన ఛానల్లో కూడా బిజినెస్ చేసుకుంటారు. బట్ సెకండ్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి Alto K ten V X I model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, power steering, power window, central locking, A C working ఉంది. Company paint, non accident, ninety eight thousand kilometres reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్ అంటున్నారు. మైలేజ్ కూడా ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. లొకేషన్ వచ్చేసి Choutuppal. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Alto K ten V X I insurance valid లేదు, సింగల్ ఓనర్. ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ వన్ థర్టీ ఎయిట్ అన్నారు. మనమైతే దీని price one lakh twenty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి Choutuppal, Alto K ten V X I original car ఇది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Serial number two Alto K ten V X I, serial number one వచ్చేసి జెన్ ఎస్టీలో ఎల్ఎక్స్ఐ.
ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. ఉంటా right, best of luck, nice day.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసి చేస్తూనే ఉంటా. ఉంటా రైట్, బెస్ట్.